మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
టెక్సాస్ డల్లాస్లోని ఇమ్మిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ కార్యాలయంపై జరిగిన స్నైపర్ దాడి సంచలనం సృష్టించింది. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా, ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ఎఫ్బీఐ ఈ దాడిని ఇమ్మిగ్రేషన్ వ్యవస్థకు వ్యతిరేకంగా జరిగిన చర్యగా పేర్కొనగా, దీనిపై రాజకీయ దుమారం చెలరేగింది. టెక్సాస్ నగరంలోని డల్లాస్లో ఉన్న ఇమ్మిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ కార్యాలయంపై బుధవారం ఒక స్నైపర్ దాడి చేశాడు. ఈ కాల్పుల్లో ఒక నిర్బంధంలో ఉన్న వ్యక్తి మరణించగా, మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. సమీపంలోని ఒక భవనంపై నుంచి ఈ దాడి చేసిన దుండగుడు తానే కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నట్లు హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగం ఒక ప్రకటనలో తెలిపింది. ఈ ఘటనపై విచారణ కొనసాగుతోంది. అయితే, ఇమ్మిగ్రేషన్ వ్యవస్థకు వ్యతిరేకంగా ఈ దాడి జరిగిందని ఎఫ్బీఐ తెలిపింది. నిందితుడి దగ్గర దొరికిన బుల్లెట్లపై ఐసీఈ వ్యతిరేక సందేశాలు రాసి ఉన్నాయి. దీన్నిబట్టి అతను ఐసీఈ లక్ష్యంగా చేసుకున్నట్లు తెలుస్తోంది అని ఎఫ్బీఐ ప్రత్యేక ఏజెంట్ జో రోత్రాక్ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు. ఎఫ్బీఐ డైరెక్టర్ కాష్ పటేల్ తన ఎక్స్ ఖాతాలో 5 బుల్లెట్ల ఫోటోలను పంచుకున్నారు. అందులో ఒక బుల్లెట్పై అని రాసి ఉంది. చట్టాన్ని అమలు చేసే సంస్థలపై రాజకీయ ప్రేరేపిత దాడులు జరగడం దారుణమని ఆయన మండిపడ్డారు. అటు ట్రంప్ కూడా తన ట్రూత్ సోషల్ పోస్ట్లో ఈ దాడికి రాడికల్ లెఫ్ట్ డెమోక్రాట్స్ కారణమని ఆరోపించారు. వీరు నిరంతరం చట్టాన్ని అమలు చేసే సంస్థలను వేధిస్తున్నారని, ఐసీఈ అధికారులను నాజీలతో పోల్చారని ఆయన అన్నారు. ఈ నెల ప్రారంభంలోనే హత్యకు గురైన కన్జర్వేటివ్ ఇన్ఫ్లుయెన్సర్ చార్లీ కిర్క్ హత్యను కూడా ఆయన ఈ సందర్భంగా ప్రస్తావించారు. ట్రంప్ ప్రభుత్వంలో ఐసీఈ ఏజెంట్లు బహిరంగ ప్రదేశాల్లో మాస్కులు ధరించి, ఆయుధాలతో దాడులు చేసి అక్రమ వలసదారులను అదుపులోకి తీసుకోవడం తీవ్ర విమర్శలకు దారితీసింది. ఇదే ఐసీఈకి వ్యతిరేకత పెరగడానికి ఒక ముఖ్య కారణం. ఇటీవల లాస్ ఏంజల్స్లో ఐసీఈ దాడుల తర్వాత పెద్ద ఎత్తున నిరసనలు జరిగాయి. ఆ సమయంలో ట్రంప్ కాలిఫోర్నియాకు నేషనల్ గార్డ్, అమెరికా మెరైన్లను పంపించారు. ఈ ఘటనపై హోంల్యాండ్ సెక్యూరిటీ సెక్రటరీ క్రిస్టి నోమ్ కూడా స్పందించారు. ఐసీఈ గురించి రాజకీయ నాయకులు, మీడియా వారి మాటలను తగ్గించాలని మేము చాలా నెలలుగా హెచ్చరిస్తున్నాం. ఈ దారుణమైన హత్యలు లెఫ్ట్ పార్టీలకు ఒక గుణపాఠం కావాలి అని ఆమె వ్యాఖ్యానించారు. ఇలాంటి దాడులు జరగడం ఇదే మొదటిసారి కాదు. గతంలో టెక్సాస్లోని అల్వరాడో పట్టణంలో ఉన్న ఐసీఈ కేంద్రంపై దాడి జరిగింది. ఈ దాడిలో ఒక పోలీసు అధికారి మెడకు గాయమైంది. ఆ ఘటనలో దాడికి పాల్పడిన 10 మందిపై ఆరోపణలు నమోదయ్యాయి. దీనికి కొద్ది రోజుల ముందు మెకలెన్, టెక్సాస్లోని అమెరికా బోర్డర్ పెట్రోల్ కార్యాలయంపై ఒక వ్యక్తి దాడి చేసి, డజన్ల కొద్దీ రౌండ్లు కాల్పులు జరిపాడు. ఐసీఈ కార్యాలయంపై జరిగిన ఈ దాడి అమెరికాలో ఇమ్మిగ్రేషన్ విధానాలు, రాజకీయ ధృవీకరణపై తీవ్ర చర్చకు దారితీసింది. ఇలాంటి హింసాత్మక చర్యలు దేశ భద్రతకు, ప్రజాశాంతికి విఘాతం కలిగిస్తాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దీనిపై ప్రభుత్వ విచారణ కొనసాగుతోంది.